ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, నమ్మకమైన దేవా, ప్రేమ కలిగిన దేవా, నీ పాదాలకు వందనాలు తండ్రి నాయన. ఈ రాత్రికాల సమయంలో విలువైన మాటలు మేము ఆలోచించుకొని ఉండగా మా అందరికీ నాయన సరైన జ్ఞానాన్ని, బుద్ధి నేర్పించగలిగేది కేవలం నీ వాక్యమే గనక నీ వాక్యానికి లోబడి దానిని వినయంతో విధేయతతో మా మనసులోని ఎక్కించుకొని మేము సమాజంలోకి వెళ్ళి ఎలాంటి చెడులు తప్ప తప్పు చేయకుండా చేయగలిగించేదే నీ వాక్యం గనక మరి నాయన పరిశోధనలో ఏమాత్రం లోపం ఉండక సరైన పద్ధతిలో బోధించగలిగే మంచి మరి పరిశుద్ధాత్మని నాకు జ్ఞానంతో బోధించలాగున సహాయం ఏర్పరచమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లారా, ఇలా మాట్లాడడానికి గల కారణం దేవుడు చూపిస్తున్నటువంటి కృప, ఆయన దయ. ఇలా ప్రతి బుధవారం, శుక్రవారం, ఆదివారం ఇలా మాట్లాడడానికి గల కారణం దేవుడు నా పైన చూపిస్తున్నటువంటి ప్రేమ, నేను నేర్చుకుంటున్నటువంటి జ్ఞానం, ఆ సహాయం చేయగలని గల కారణం, నేను మాట్లాడడానికి గల కారణం ఆ పరిశుద్ధాత్ముని దేవుడు నా యందు ఉంచి ఇలా బలపడుచు నన్ను ముందుకు తీసుకుపో తీసుకుపోలాగున అతడు నాకు ఎంతో సహాయపడుతున్నాడని చెప్తున్నాను. God my father channel నందు మరి నేను మాట్లాడే ప్రతి ప్రసంగం మీరు వినొచ్చు. ఈరోజు మాట్లాడబోయే పాఠం పేరు దేవుడు తనకంటే మనిషిని కొంచెం తక్కువగానే చేశాడా? మరొకసారి చెప్తున్నాను, దేవుడు తనకంటే మనిషిని కొంచెం తక్కువగానే చేశాడా అంటే మనిషి అంత గొప్పవాడా? దేవుడు ఒక మనిషిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే మనిషి ఎంత గొప్పవాడో అన్న సంగతి ఈ మాటను బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ దావీదు గారు అంటున్న మాట ఏంటంటే, మన ప్రశ్న ఏంటంటే, ఎనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసుకున్నట్టయితే, దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానివిగా చేసి ఉన్నావు అంటున్నాడు ఇక్కడ దావీదు గారు. ఇక్కడ దావీదు గారు అంటుండు, పైన రెండో వచనం నుంచి ఆ మూడు నాలుగో వచనం నుంచి ఆ మూడో వచనం నుంచి చూసినట్టయితే ఇక్కడ మనకు క్లారిటీగా ఉంటుంది. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలగజేసిన నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు అసలు వాడు ఏపాటి వాడు అంటే, దేవుడు సృష్టిలో చేసింది మనిషి కంటే చాలా పెద్ద ఆకారంతో చేయగలిగాడు. దావీదు గారు ఉన్న కాలంలో నక్షత్రాలు చూసిండు. దావీదు గారు సూర్యుడు వస్తుండడం, ముగించడం, నక్షత్రాలు రాత్రి రావడం, చంద్రుడు సకాలంలో రావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో నక్షత్రం భూమి దగ్గరికి రావడం, ఇవన్నీ గమనించినటువంటి దావీదు గారు అంటున్న మాట ఏంటంటే, నువ్వు తయారు చేసినటువంటి ఈ సృష్టిని చూస్తే అసలు ఒక్కొక్క ఆకారం భారీ ఆకారంతో ప్రకృతిలో పెట్టావు. అంటే మనకు తెలుసుగా సైన్స్ ప్రకారంగా భౌగోళికంగా భూమి కంటే ఒక నక్షత్రం చాలా వంద రెట్లు పెద్దదని చెప్పని ఈరోజు శాస్త్రవేత్తలు చెప్తున్నారు, పరిశోధకులు, అంతరిక్ష పరిశోధకులు. అంటే భూమే మనం చాలా పెద్దదిగా ఉందనుకుంటే మన ఆయుష్ కాలంలో ఈ చివరి నుంచి అని చివరి దశ దాకా భూమి ఎంత ఉందో ప్రతి మనిషికి చూడడానికి ఆయుష్ సరిపోవడం లేదు ఈ భూమిని చూ నలుదిక్కులు చూడడానికి. అలాంటిది భూమిని చూసే మనిషి ఆకర్షితుడైతే దావీదు గారు ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని, అంతరిక్షంలో ఉన్నటువంటి కొన్ని నక్షత్రాలను చూశాడట. భూమి కంటే వంద రెట్లు పెద్దగా ఉందట ఒక్కొక్క నక్షత్రం. అంటే ఒక్కొక్క నక్షత్రం భూమి కంటే ఎంతో పెద్దగా ఉన్నప్పుడు అలాంటి కోట్ల నక్షత్రాలు మనం రాత్రి కాగానే మన కండ్లతోటి, చిన్ని కండ్లతోటి కోట్ల నక్షత్రాలను మనం చూడగలుగుతున్నాం. అంటే అది ఎంత దూరం ఉందో మనం ఆలోచించాలి. ఎంతో దూరం ఉన్న నక్షత్రం మధ్యలో ఆగాధం ఉంది కనుకనే చిన్ని కన్నుతో ఒక నక్షత్రాన్ని మనిషి చూడగలుగుతుండు. అంటే అది ఎంత దూరం ఉందో నక్షత్రం అంత దూరానికి ఈ రోజు సైన్స్ శాస్త్రవేత్తలు మరి రాకెట్ ద్వారా అక్కడికి వెళ్ళాలి అంటే దాని ఆయుష్ సరిపోదు అంటుండు. పాలముంత నక్షత్రం ఉంది, ఆండ్రోమెడా నక్షత్రం ఉంది, ఇలా కొన్ని నక్షత్ర మండలాలలో కొన్ని పేర్లు ఉన్నాయి. అక్కడికి ఒక నక్షత్రం పైకి మనిషి ప్రయాణించాలి అంటేనే మనిషికి ఆయుష్ కాలం సరిపోదంట ఈ అరవై డెబ్బై సంవత్సరాలలో. అంటే ఇక్కడ దావీదు గారు ఎలా వర్ణిస్తుందంటే, దేవుడు తయారు చేసినటువంటి ప్రకృతిలో భూమి కంటే వంద రెట్లు పెద్దగా ఉన్నటువంటి ఒక నక్షత్రమే దాన్ని చూసి నా తల తిరిగిపోతుంది బాబోయ్. అలాంటిది సూర్యుడు భూమి కంటే చాలా పెద్దది. మరి సూర్యుని చుట్టే కదా ఈ ఈ భూమి తిరుగుతుంది. తనకు తాను తిరగడానికి మనకి ఎంత సమయం పడుతుంది? ఇరవై నాలుగు గంటలు. అంటే ఇరవై నాలుగు గంటలు ఒక భూమి తిరుగుతుంది అంటే గల కారణం సూర్య కుటుంబంలో అయినటువంటి ఒక గ్రహమైనటువంటి ఒక భూమి ఇది. అంటే ఇది అంతరి చూసి దావీదు గారు అంటున్నాడు ఏంటంటే, చిన్ని మానవుడు, ఆటలు ఒక మానవుడు, ఆరడుగుల అడుగుల చిన్ని మానవుడు, ఈ మనిషిని ఎంతగా హెచ్చిస్తున్నావా? మనిషి కంటే గొప్ప గొప్పవి సృష్టిలో తయారు చేసినావు, వాటిని చూసి మేమే తట్టుకోలేకపోతుంటే వాటిని చూసి అమ్మ బాబోయ్ నక్షత్రాలు తిరుగుతున్నాయి, చంద్రుడు తిరుగుతుంది, సూర్యుడు తిరుగుతుంది, పాలపుంత నక్షత్రం మండలం తిరుగుతుంది, ఆ మండలం మరో నక్షత్రం మండలం తిరుగుతుంది. ఇలా సృష్టి తిరగడాన్ని బట్టి నేను చూస్తుంటే నిజంగా మనిషిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు అంటే మనిషి ఎంత గొప్పవాడయ్యా అని ఇక్కడ అంటుండు చూడండి. ఎనిమిదో అధ్యాయం నాలుగైదు వచనాలలో, నీవు కలగజేసిన నక్షత్రములను నేను చూడగా నీవు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడు? ఐదో వచనం, దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావే, మహిమ ప్రభావములతో వానికి కిరీటం ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలనంటిని, ఎడ్లనంటిని, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్రములలో సంచరించు వాటిని మనిషి పాదాల కింద పెట్టావు. నిజంగా మనిషి ఇంత గొప్పవాడా అని దావీదికి తల తిరిగిపోయింది ఆ కాలంలో. ప్రకృతిలో ఉన్నది దేవుడు చేసింది చూస్తే, మనిషి ప్రకృతిలో చేసిన వాటిని చూస్తే అసలు మనిషి ఎంత కాడు, ప్రకృతి మీద ఎంత కాదు, అసలు మనిషి ఎంత, ప్రకృతి ఎంత.
ఒక నక్షత్రం ఎంత పెద్దగా ఉంది, అంత పెద్దగా తయారు చేసి నక్షత్రాలని, సూర్యుడిని ఇవన్నీ కలగజేసి ఆరు అడుగుల ఐదు అడుగుల మనిషిని సృష్టించి వాటికంటే మమ్మల్ని ఇంత గొప్పగా చూస్తున్నావా అంటే మేము నిజంగా అంత గొప్ప వాళ్ళమా? సముద్రంలో ఉండే చేపలని ఏలే ఏలే అవకాశం మాకు ఇచ్చావు, ఆకాశ పక్షులని ఈరోజు మనిషి ప్యారోట్ తీసుకొని ఒక ఒక పావురాన్ని తీసుకొని తన వశం చేసుకొని ఈరోజు జాతకాలు చెప్పేవారి చెప్పేవాడు చెప్పినట్టుగా వింటుంది. ఈ రోజు ఒక ఒక ఏనుగుని సర్కస్లో తీసుకెళ్తే ఒక మనిషి చెప్పినట్టుగా వింటుంది. ఒక సింహం, ఒక టైగర్, ప్రకృతిలో ఉన్నటువంటి ఏవి క్రూర జంతువులు అయితే ఉన్నాయో మనిషి లోపరుచుకొని దానిని జయించగలుగుతుండో. కారణం ఏంటంటే మనిషికి దేవుడు ఇచ్చినటువంటి ఆధిక్యత, గొప్పతనం. ఎంత గొప్పతనమా, ఎంత గొప్పతనం ఇచ్చిండో మరో మాటలు మనం చూసుకుందాం. నిజంగా మనిషి అంత గొప్పవాడా? ఎందుకు అంత గొప్పవాడుగా మనిషిని దేవుడు చూడగలుగుతున్నాడు అని అంటే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్టయితే, ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం, దేవుడు మన స్వరూపమందు ఒక పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నాడు. దేవుడు అంటుండు మన స్వరూపమందు అంటే అందులో యేసు ఉన్నాడు, యెహోవా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. సృష్టి కలగక ముందుకు వారు ముగ్గురు అనుకుంటున్న మాట. భూమి మీదికి ఆదామే అప్పుడు మొదటి ఎంట్రీ ఇస్తుండు భూమి మీదికి. ప్రకృతిలో ఉన్నటువంటి ఆరు దినాలలో సృష్టిలో యావత్తు దేవుడు మనుషులకు అవసరమైనవి, హానికి హానికి కలిగించనివి, హాని తపంచనివి, హాని చేయనివి మనిషిని ప్రేమించి మరి దేవుడు ఆరు రోజులు సృష్టిని తయారు చేసిన తర్వాత మరి చివరి రోజున మరి మనిషిని తయారు చేసిన చేసేటప్పుడు ఒక మాట అంటుండు చూడండి, ఇరవై ఆరో వచనం, దేవుడు మన స్వరూపమందు మనక మన పోలిక చొప్పున నరులము చేయుదుము అంటున్నాడు. అంటే దేవుని పోలిక చొప్పున నరుణ్ణి చేద్దామని అనుకున్నాడు. చేశాడా? చేశాడు. దేనితో చేశాడు? కేవలం జిగట మన్నితో ఈ శరీరాన్ని చేశాడు దేవుడు. చేసిన తర్వాత అందులో జీవం ఉందా? ఒక బుగ్గ బుగ్గగా ఉన్నప్పుడు, ఒక బెలూన్ బెలూన్గా ఉన్నప్పుడు, అందులో ఏమి లేనప్పుడు ఖాళీ రబ్బరే. అందులో ఊదినప్పుడు అందులో గాలి ప్రవేశించిన తర్వాత బుగ్గ బుగ్గగా కనిపిస్తుంది, అంతే కదా. అంటే ఒక మట్టి శరీరంలో అది కదలనప్పుడు, చేయనప్పుడు అందులో జీవం లేదు, దానికంత కెపాసిటీ లేదు, దానికంత విలువ లేదు. కానీ అందులో దేవుని ఆత్మ, గొప్ప శరీరమైన గొప్ప ఆత్మ, స్పిరిట్, దేవుడు గొప్ప ఆత్మ కలిగిన దేవుడు కదా. అందులో నుంచి ఆత్మలో నుంచి ఒక్కొక్క ఆత్మను విభజించి మనుషుల్లోకి పంపించేస్తున్నాడు. అప్పుడే మనిషి గొప్పవాడుగా మారిపోయాడు. ఏముందండి ప్రకృతిలో? మాట వలన కలిగింది అది. కానీ దేవుని చేతులతో చేయబడిన మనిషివి గనక నువ్వు గొప్పవాడివి. ప్రకృతి చాలా గొప్పది కాదు, అది నీ పాదాల కింద పెట్టింది దేవుడు. ప్రకృతిలో ఉన్నది ప్రతిదీ మనిషి మనిషి వశపరుచుకున్నట్టుగా చేసిండు ఈ రోజు. అంటే అంత ఆధిపత్యం దేవుడు మనిషికి ఎందుకు ఇవ్వగలిగిండు అని అంటే అతనిలో ఉన్నది ఆత్మ కేవలం దేవునిది గనక. మరొక మాట చూస్తారా చూడండి, అదే కీర్తన దావీదు గారు దేవుణ్ణి ఎలా పరిశోధించాడో చూడండి. కీర్తన గ్రంథం పదిహేడో అధ్యాయం మూడో వచనం. కీర్తన గ్రంథం పదిహేడవ అధ్యాయం మరి మూడో వచనం, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశోధించితివి. దావీదు గారు రాత్రి పడుకున్నాడట. పడుకున్న తర్వాత రాత్రి దేవుడు వచ్చాడట కలల్లోకి. మనిషి హృదయాన్ని పరిశోధి పరిశీలిస్తుండు ఇక్కడ. ఎవరి హృదయాన్ని? దావీదు హృదయాన్ని దేవుడు పరిశీలిస్తుండు. ఇక్కడ ఏమంటుండు? రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశోధించి పరిశోధించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమించలేదు. పడుకున్నాడంటే నిజంగా దావీదు గారు రాత్రి కలలోకి వచ్చాడు దేవుడు. ఎందుకు రావాలి ఒక మనిషి కలల్లోకి దేవుడు? ఎందుకు రావాలి? అంతగా ఎందుకు పట్టించుకోవాలి ఒక మనిషిని అని అంటే కేవలం తన ఆత్మ మనిషిలో ఉన్నది కనుక దేవుడు తనతో పాటు తీసుకొని వెళ్ళిపోయి తనతో ఉంచాలనుకుంటున్నాడు కనుకనే ఈరోజు మనిషికి భూమి మీద అంత ఆధిక్యత ఇచ్చిండు దేవుడు. ప్రకృతిలో ప్రతిదీ వశపరుచుకునేంత కెపాసిటీ దేవుని మనిషికి ఉంది. ఎందుకు అని అంటే మనిషిలో ఉన్న ఆత్మ దేవుంది గనక. దేవుడు అందుకే మనిషిని పట్టించుకుంటున్నాడు గనక. జీవాలలో ఉన్న దానిలో దేవుని ఆత్మ లేదు. వాటిని రెండు నిమిషాలు కోసేస్తున్నాం, అందులో ఆత్మ లేదు. ఏ ఆత్మ ఉంది? ప్రాణం ఉంది అంతే. కానీ మనిషికి మనిషిలో ఉన్న ఆత్మ కేవలం దేవుని నుంచి విభాగించి వచ్చిపడిన ఆత్మ కనుక మనిషికి అంత ఆధిక్యత దేవుడు ఇచ్చిండు. ఇక్కడ ఒక మనిషిని పరిశోధించాల్సిన అవసరత దేవునికి ఎందుకు ఉంది? మనిషిని ఎందుకు పట్టించుకోవాలి దేవుడు అని అంటే మనిషిలో ఉన్నది దేవుని ఆత్మ కనుక. ఇక్కడ అంటుండు చూడండి, మూడో వచనం, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశోధించితివి, నన్ను పరిశోధించితివి, కానీ నీకు ఏ దురాలోచన రాలేదు. రాత్రి కలలోకి దేవుడు వచ్చాడు, పరిశోధించాడు. అతని ఆత్మలో అతని హృదయంలో చెడు తలంపులు ఏమైనా ఉన్నాయా అని పరిశోధిస్తే అందులో ఏమీ కానరాలేదట. ఇంకో మాట చూసుకున్నప్పుడు అదే సొలొమోను గారు గురించి కూడా పరిశోధించిండు. మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. సొలొమోను రాజైన తర్వాత ఆ ఇశ్రాయేలుల జనాన్ని చూసి ఎలా న్యాయం చేయాలో అర్థం కాక తల బాదుకుంటూ పడుకున్నాడు రాత్రి. ఎక్కడ? గిబియోనుకి వెళ్ళాడు కదా. గిబియోనుకు మొక్కుబడి ప్రకారంగా వెయ్యి దహన బలులు అర్పించి అక్కడ రాత్రి ఉంటానని దేవునికి మొక్కుకున్నాడు కనుక ఒక రోజు అక్కడ పడుకున్నాడు. రాత్రి అతని కలల్లోకి దర్శనంలోకి దేవుడు వెళ్ళాడు. సొలొమోను హృదయంలోకి వెళ్ళాడు, పరిశోధించాడు. ఇక్కడ అంటుండు తొమ్మిదో వచనం, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలను వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయను గనక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చుచున్నాడు, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుచున్నావు. నీవు అడుగుతీవి కనుక నీవు ఇలాగును అడిగినందున నీ మనవి ఆలకిస్తున్నాను.
అంటున్నాడు. బుద్ధి వివేకములు బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడు లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడు కూడా ఉండడు. చూడు ఇక్కడ అంటున్నాడు చూడండి పదమూడవ వచనంలో, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఎందుకు ఇవ్వాలి మనిషికి ఒక ధనాన్ని, ఒక జ్ఞానం ఇవ్వు, మనుషులని ఎలా మాట్లాడాలి, నేను ఎలా వాళ్ళు తెస్తున్నటువంటి మరి ఆ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా పరిష్కరించాలి, అంత జ్ఞానము నాకు లేదు దేవా, నాకు జ్ఞానం ఇవ్వమని దే సొలొమోను దేవుడిని అడిగితే దేవుడు మాత్రం జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, ధనాన్ని కూడా ఇవ్వాలనుకుంటుండు. ఎందుకు మనిషికి ధనాన్ని ఇచ్చి హెచ్చించాలని ఎందుకు అనుకుంటుండు? మనిషిలో ఉన్నది దేవుని ఆత్మ గనక మానవుడు సింపుల్ గా పనికిరాని వాడుగా బ్రతకకూడదు. నేను దేవుని నుంచి విభాగించి వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తిని కనుక దేవుడు చెప్పిన ప్రకారంగా నేను బ్రతకాలి, దేవుడు చెప్పిన ప్రకారంగా నేను ముందుకు వెళ్ళాలి కనుక దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు కనుక మనిషి కూడా ఉన్నతమైన స్థితిలో ఉంచాలని దేవుడు ధనాన్ని ఇస్తానంటుండు. అక్కడ ఎందుకు ధనాన్ని ఇవ్వాలి ఒక మనిషికి? దేవుడు అంతగా పట్టించుకోవాలి ఎందుకు ఒక మనిషిని? కేవలం జ్ఞానం ఇవ్వమని అడిగిన సొలొమోనుకు ధనాన్ని కూడా ఎందుకు ఇవ్వాలి అంటే దేవుడు మనిషిని ఎందుకు అంతలా పట్టించుకుంటున్నాడు అని అంటే అతనిలో ఉన్నది ఆత్మ దేవునిది గనక. మరొక మాట చూద్దాం చూడండి, కీర్తన గ్రంథం తొంభై ఒకటి పదిహేను. కీర్తన గ్రంథం తొంభై ఒకటి పదిహేను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. ఏమన్నాడు ఇక్కడ? అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఒక మనిషి భూమి మీద మొరపెడితే దేవుడు వినాలా? ఆరిన నేల మీద ఆరడుగులైనటువంటి మనిషి భూమికి ఆకాశానికి వెలకట్టలేనంత ఎంతో వ్యత్యాసం ఉంది, దూరం ఉంది. అంత దూరముకు భూమి మీద మనిషి చిన్ని ప్రార్థన దేవునికి చేస్తే దేవుడు వింటానంటున్నాడు. అబ్బా, ఎంత పట్టించుకుంటున్నాడండి దేవుడు మనిషిని. చూడండి ఇక్కడ, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతనిని విడిపించి అతని గొప్ప చేసేదను అంటున్నాడు. ఎందుకు? ఒక మనిషి భూమి మీద ప్రేయర్ చేస్తే, దేవుడు అని ప్రార్థిస్తే, ఎక్కడో అతి పెద్ద సింహాసనంలో పెద్ద ఆకారంతో కూర్చున్న దేవుడు ఒక ఆరడుగుల మనిషి ప్రార్థిస్తే దేవుడు వింటున్నాడు అంటే మనిషి ఎంత గొప్పవాడో ఆలోచించు. ఎందుకు మనిషి గొప్పవాడు? అందుకే అంటున్నాడు దావీదు గారు అన్నాడు కదా, మనిషిని పట్టించుకుంటకు నువ్వు ఏ పాటివాడు, నరపుత్రుడి నరపుత్రుని నువ్వు దర్శించుటకు వాడు ఏ పాటివాడు. పాత నిబంధన కాలంలో అయితే దేవుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనుషులు మనిషికి దర్శనాలు ఇచ్చిండు, అవునా కదా? కొన్ని రాజ్యాలు విడిపోవడానికి అలా దేవదూతలను పంపించిండు. మరియమ్మ దగ్గరికి మరొక దేవదూత వచ్చింది. అంటే ఆకాశములో ఉన్నటువంటి గొప్ప పరమండలు పర ఆకాశములు దాటి ఉండగల సింహాసనం అది. ఎక్కడో మూలకు ఎక్కడో చిన్ని అద్దె కొంపలో ఉండే మనము దేవాన్ని ప్రార్థిస్తే దేవుడు అంత దూరములో ఉన్నటువంటి దేవుడు మన మనవిని ఆలకించగలుగుతున్నాడు అంటే మానవుడు ఎంత ప్రియారిటీ కలిగిన వాడో ఆలోచించాలి.
సృష్టికి లేదు అంత ప్రియారిటీ. సృష్టించిన వాటిలో అరవై నాలుగు లక్షల జీవరాశులకు లేదు అంత ప్రియారిటీ. కేవలం ఆరడుగుల మనిషికి, మనుషులకి ఇస్తున్నాడు దేవుడు అంత ప్రియారిటీ. పట్టించుకుంటుండు. ఆపత్తి ఉంటే మొరపెడితే దేవుడు పట్టించుకుంటున్నాడంటే మనిషి ఎంత గొప్పవాడో నువ్వు ఆలోచించు. మరొక మాట చూడండి, ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం రెండో వచనం. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం రెండో వచనం, ఆరో అధ్యాయం రెండో వచనం. దేవుడు ఒకనికి ధనా ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడు ఏమి కోరినను అది అతనికి తక్కువ కాకుండా చేసెను. మనిషి ఏది కావాలని దేవుడు ప్రార్థిస్తే ఎక్కడో ఉన్న దేవుడు కూడా విని మనం నీతిగా ప్రవర్తించి బ్రతికినట్టయితే దేవుడు మనల్ని ఇస్తానంటుండు, పట్టించుకుంటానంటుండు. మనిషిని అంతగా పట్టించుకోవాల్సిన అవసరత ఏముంది? భూమి మీద ఎన్నో జీవులకు అవి నోరు మూగ జీవాలు, వాటికి ఆహారం లేనప్పటికీ కూడా సరైన కాలంలోకి వాటికి ఆహారం అందిస్తున్న దేవుడు మరి అతని ఆత్మను విభజించుకొని ఒక దీపాన్ని మనలో పెట్టి ఒక బొమ్మగా ఉన్న మనల్ని మనొక రూపుకు తెచ్చి ఆరడుగుల మనిషిని ఈ సృష్టిలో నిలబెట్టి గొప్పవాణ్ణిగా చేశాడు మనిషి. కానీ మాత్రం మనిషి దేవుని మరిచిపోయి తన ఉన్నత్వాన్ని పోగొట్టుకొని పాపంలో మారిపోయాడు మనిషి. ఈరోజు ఈ ప్రతి మనిషి భూమి మీదకి వస్తున్న ప్రతి మనిషి యథార్థవంతులుగానే పుట్టించాడు దేవుడు. కానీ తమ తంత్రముల వర వివిధ తంత్రముల వలన వాళ్ళు తమ మార్గాలను ఎంచుకొని తప్పిపోయారు. భూమి మీదకి వస్తున్న ప్రతి మనిషి యథార్థవంతుడై పుట్టిస్తున్నాడు. యవ్వన దశలో, అది బాల్య దశలో చిన్న పిల్లలు ఏ తప్పులు చేయరు. యవ్వన దశల నుంచి ప్రారంభమవుతుంది. పదమూడు నుంచి పద్నాలుగు, పదిహేను చిన్నగా ఉన్నప్పుడు ఏ సమస్య ఉండదు ప్రతి మనిషిలో. తను వయసుకు వచ్చినప్పటి నుంచి ప్రారంభం అవుతుంది అసలు పాపం అనేది. అప్పటి నుంచేనే మనిషి పాపంలో పడిపోయి పుట్టించిన దేవుణ్ణి మర్చిపోయి తనలో ఉన్న ఆత్మది తండ్రి నుంచని ఒకనాడు వచ్చింది. ఆ ఆత్మ తల్లి గర్భంలో ప్రవేశించి అందులో నుంచి భూమి మీదకి వచ్చాము. ఇలా జీవింపజేయగల మాట్లాడుతున్నామంటే కారణం ఇందులో ఉన్న ఆత్మ స్పిరిట్ ఏదైతే ఉందో అది దేవుడు యెహోవా దేవుని నుంచి వచ్చి ఆకారముల నుంచి ఒక ఒక ఆత్మ మాలోకి ప్రవేశించిందని మనిషి గుర్తించగా మనిషి పాపంలో పడి కొట్టుక చచ్చిపోతున్నాడు. అందుకే చూడండి మరొక మాట, ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. అదే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాను వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని పాపులైపోయారు. ప్రతి మనిషి భూమి మీదకి వస్తున్న ప్రతి మనిషి ఒక ముస్లిం సహోదరుడే కావచ్చు, ఒక హైందవ సహోదరుడే కావచ్చు, ఆరిన నేల మీద మరి ఇంత కోట్ల మంది పుట్టుకొస్తున్న ప్రతి మనిషి యథార్థవంతుడుగానే పుట్టిస్తున్నాడు దేవుడు. కానీ పుట్టిన తర్వాత వివిధ తంత్రములు మనం ఏర్పాటు చేసుకుని దేవుని మర్చిపోయి పాపుల జీవితంలో మనం బతికిపోతున్నాం. మరి మొదటి స్థానాన్ని, ఉన్నత్వాన్ని, దేవుని స్పిరిట్ ఆత్మ కలిగిన గొప్పవాడిగా ఉన్న నీవు పాపంలో పడి దేవుని ఉన్నత్వాన్ని పోగొట్టుకొని పాపంలో పడిపోతున్న నీకు దేవుని కొరకు వల్ల బ్రతికే మరొక ఛాన్స్ మనకిస్తుండు. అదే మరొక మాట చూసుకున్నాం చూడండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై ఆరో వచనం, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. యేసును గనక నువ్వు వెంబడించగలిగితే ఇప్పటికి పాపాలతో నువ్వు దేవుని నమ్ముకోక, ఎక్కడి నుంచి వచ్చావో తెలుసుకోక, నీ పితరులు పూజించిందే నువ్వు పూజించి అదే మార్గంలోకి వెళ్ళిపోతున్నావు నువ్వు. కానీ భూమి మీద ఒక గ్రంథం ఉంది, అది బైబిల్ ఉంది. నువ్వు రామాయణం చదివిని చూడు, నువ్వు ముస్లింది ఖురాన్ చదివి చూడు, బైబిల్ గ్రంథం చదివి చూడు. మన భారతదేశంలో మూడే గ్రంథాలు కదా ప్రధానమైన గ్రంథాలు. ఈ గ్రంథాలలో ఏ గ్రంథాలైనా చదివి చూడు, నిజమైన దేవుడు ఎవరో నువ్వు తెలుసుకో, ఎక్కడి నుంచి వచ్చావన్నది తెలుసుకో, నీలో ఉన్న ఆత్మ ఎక్కడి నుంచి విభజించి వచ్చిందన్నది తెలుసుకో. త్వరగా నువ్వు చనిపోకముందే తెలుసుకున్న తర్వాత మరి యేసుక్రీస్తుని గనక నువ్వు నమ్మితే, పాపంలో ఉన్న నువ్వు, పడిపోయిన నువ్వు, మరి ఒకప్పుడు ఉన్నత్వంగా ఉన్న నువ్వు, మరి భూమి మీద ఒక గొప్పవాడుగా పుట్టించిన దేవుణ్ణి మరిచి ఒక ఉన్నత్వాన్ని పోగొట్టుకొని పాపంలో పడిపోతున్న నిన్ను మరొకసారి దేవుడు యేసుక్రీస్తు ద్వారా మరొకసారి నీకు అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఆయన ఆజ్ఞలను వెంబడించు, బాప్తిసం తీసుకో, ఆయనను నమ్ము, ఆయన ఆజ్ఞలను ఆయన ఆయన ఆజ్ఞలను అతిక్రమించకుండా పాటించు. యేసు రక్తంలో నువ్వు కడగబడు, బాప్తిసం తీసుకున్నావా అయితే పోగొట్టుకున్నటువంటి ఉన్నత్వాన్ని మళ్ళా తెచ్చుకొని నువ్వు ఒక గొప్పవాడుగా ఉంటావు. చూడండి, చివరిగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, చివరిగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, ఎనిమిది తొమ్మిది వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి, ఇంత తెలుసు భూమి మీద పుట్టిన తర్వాత కూడా నువ్వు దేవుని తెలుసుకోక, యేసును తెలుసుకోక, నిజమైన ఈ దేవుడు ఎవరో తెలుసుకోక నువ్వు రోడ్డు మీద తిరుగుతూ దేవుని మర్చిపోయి నీ ఇష్టానుసారంగా బతికిపోతూ ఉన్నావా? అయితే ప్రాణాలతో ఇప్పటికీ నువ్వు బ్రతికి ఉన్నావు గనక అయితే చివరి అవకాశం దేవుడు ఇస్తుండే. ఇక్కడ ఏంటంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఇంకా ప్రేమతోటే నిన్ను అవకాశం గురించి ఎదురు చూస్తున్నాడు. నువ్వు నమ్మలేదను నువ్వు నమ్మలేదను నీ మీద దేవుడు కఠినత్వం చూపించే దేవుడు కాదు. సూర్యుడు ఉదయిస్తుండు పాపుల పైన, మరి దుర్మార్గుల పైన, న్యాయవంతుల పైన, అందరిపైన ప్రేమిస్తున్నాడు. తన కిరణాలు ఉదయింపజేస్తున్నాడు. వర్షం దేవుని నమ్మిన వారికే మరి వర్షం కురిపిస్తున్నట్టే కాదు, నువ్వు నమ్మకపోయినా నమ్మినా నువ్వు చచ్చేంత వరకు అందరి పైన మరి వర్షాన్ని కురిపించి పంటలు తెప్పిస్తున్నాడు. ఆయన ప్రేమ ఉన్నతమైంది కనుక దేవుడు ఎవడో తెలుసుకోకుండా కూడా నువ్వు బ్రతికిపోతున్నావా? అయితే దేవుడు ప్రేమ నీకు చూపిస్తున్నాడు. ఏందని చెప్పాలంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్టనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చచ్చిపోయెను. చివరి వచనం, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ నువ్వు నమ్మాలనుకుంటే నీవు పోగొట్టుకున్నటువంటి దేవుని ఉన్నత్వాన్ని, దేవుని ఆత్మ నీలో ఏదో చచ్చిపోతే గాలిలో కలిసిపోతాం, మళ్ళా కుక్క అయిపోతాం, పంద అయిపోతాం అని ఒకవేళ భ్రమలో ఉంటే నువ్వు కాదయ్యా, నీలో ఉన్న ఆత్మ ఒరిజినాలిటీ స్పిరిట్, దేవుని యొక్క గొప్ప ఘనానిధిలో నుంచి వచ్చినటువంటి ఒక ఆత్మ, దాన్ని నువ్వు బ్రతుకున్నప్పుడు యేసును నమ్ముకొని తెలుసుకో, తిరిగి ఆత్మ అక్కడికి తీసుకెళ్ళిపోతానంటున్నాడు. తొమ్మిదో వచనం, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రప్పి తప్పించబడును. ఆయన శిక్షలలోకి వెళ్ళిపోకుండా, మరణించిన తర్వాత పాతాళాలకు నువ్వు జారిపోకుండా, ఆయన ఉగ్రతని చూస్తే నువ్వు తట్టుకోలేవు గనక ఆ ఉగ్రత దినాన్ని నువ్వు చూడక ముందే బ్రతికి ఉన్న నీవు యేసును నమ్మి బాప్తిసం తీసుకొని ఈ ఆత్మ అక్కడి నుంచి వచ్చిందని నువ్వు ఒకవేళ సరైన మార్గాన్ని తెలుసుకుంటే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పని దేవుడు సెలవిస్తుండు. ఓకే, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి నాయన. మరి నీ విలువైన మాటలు ఈ రోజు ఆలోచించాం తండ్రి. అవును తండ్రి, మమ్మల్ని నిజంగా నీకంటే కొంచెం తక్కువ వాని వాడిగా చేశావు మమ్మల్ని. కానీ నీ మాటల ప్రకారంగా బ్రతికి జీవించి నీ కుమారుడు భూమి మీద బ్రతికి ఎలాగైతే నీతి సూత్రాలు మా కొరకు బోధించాడో, సమాజంలోకి వెళ్ళి మేము అలా బోధిస్తేనే మేము ఒక నీతిమంతులంగా తీర్చబడతాం. అప్పుడు నీ కుమారుడు మా కొరకు ఇండ్లు కట్టుదును అన్నాడు. నిజంగా ఇండ్లు ఉన్నాయి, పరలోకంలో కడుతున్నాడు. కానీ అవి దక్కించుకునేది ఎవరో? అందరూ పరలోకం వెళుతున్నామని చెప్పిన అందరూ భ్రమపడుతున్నారు, అందరూ నీతిగా ఉన్నామని భ్రమపడుతున్నారు. మరణించిన ఒక్క క్షణంలోనే వాడు పరదేశిగా పాతాళానికి అన్నది తేటతెల్లమైపోతుంది. కనుక ఇప్పటికీ ఆ భ్రమలో మేము ఉండక నీతిగా బ్రతికి నీ యొక్క కుమారుడు ఎలాగైతే బ్రతికాడో అలాగా బ్రతుకుటకు మేము మరి ప్రయత్నిస్తుండగా మా ప్రయత్నంలో మేము ఎలాగైనా సరే లోకానుసారంగా తప్పిపోకుండా మా ఆత్మలను ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూర్చున్న వారి బిడ్డల సైతం నీ అందు నమ్మిక ఉంచి మాట్లాడుతున్న నేను ఈ మాటలు షేర్ చేస్తున్న వారందరూ గ్రూపులలో వారందరూ విని మారు మనసు పొంది వినని వాళ్ళందరికీ వినిపించి నాయన ఎంతో మంది పాతాళానికి జారిపోతున్నారు, మీరంటే ఎవరో తెలియక తెలుసుకుని నీ దగ్గరికి రావాలని కోరుకుంటూ యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.